హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ఈరోజు కథ my dear Satyabhama episode number 7. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు ఈ కథ మార్నింగ్ టైంలో 11:30కి వస్తుంది, ఈవినింగ్ టైంలో నైట్ 8 o'clock వస్తుంది. అందరూ గమనించండి, ఆ టైంకి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. కొంచెం అటు ఇటుగా ఒక మేబీ అవ్వకపోవచ్చు, అవుతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. బట్ సిరీస్ అనేది మాత్రం కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. వెళ్లే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. గది లోపల నుండి వినిపిస్తున్న మాటలను బట్టి వాళ్ళ మధ్య ఎప్పటి నుంచో సంభాషణలు మొదలవుతున్నాయని, జరుగుతున్నాయని అర్థం చేసుకుంది భార్గవి. అమ్మా, నీకు నిషాని కోడలుగా చేసుకోవడంలో ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని ఉత్సాహంగా అడిగాడు సిద్ధార్థ్. అస్సలు లేదు సిద్ధార్థ్, నిషా నాకు బాగా నచ్చింది. పైగా తను రావడమే నా మనవడిని తీసుకొచ్చింది, నా ఇంటికి వారసుడిని తీసుకొస్తుంది. అలాంటి తన మీద నాకెందుకు కోపం ఉంటుంది చెప్పు? మీ ఇద్దరి జంట చూడముచ్చటగా చాలా అందంగా ఉంది, చూస్తుంటే నా దిష్టే తగులుతుందేమో అంటూ తన సంతోషాన్నంతా మాటలతో పెద్దగా నవ్వుతూ చూపించింది ఇందిర. అత్తగారి మాటలతో భార్గవిలో ఉన్న చివరి ఆశ కూడా చనిపోయింది. నేను వింటుందంతా నిజమేనా? మా అత్తయ్య కూడా ఆ నిషాని కోడలుగా ఒప్పుకున్నాను అనే కదా అంటున్నారు. అంటే నేను ఆమెకు అక్కర్లేదా? ఆ అమ్మాయి వస్తూ మనవణ్ణి తీసుకొచ్చింది కాబట్టి కోడలిగా ఒప్పుకుంది. నేను బిడ్డని ఇవ్వలేదు కనుక తనకు అక్కర్లేదు అనుకుంటుందా? ఇన్నేళ్లు నన్నొక పని మనిషి కన్నా దారుణంగా అవమానిస్తూ నానమ్మ కాలేకపోతున్నాను అనే బాధతో నన్ను కోడలిగా చూడట్లేదు. ఆ కోపంలో అలా ప్రవర్తిస్తుందని సర్ది చెప్పుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే వాళ్ళకి బిడ్డ మాత్రమే కాకుండా ఇంకా ఏదో కావాలని అర్థమవుతుంది. బిడ్డను కననంత మాత్రాన నాకు ఈ ఇంటిలో ఇంకేం విలువ లేదా? అగ్నిసాక్షిగా తాళి కట్టించుకొని ఇంటిలో కోడలుగా అడుగుపెట్టిన నాకన్నా పెళ్ళైన వాడిని లోబరుచుకొని అక్రమంగా తల్లయ్యి ఇప్పుడు నా కాపురాన్ని కూల్చేస్తున్న అమ్మాయి విలువైనదైపోయిందా అంటూ భార్గవి మనసు ప్రశ్నల బాణాలు సంధించింది. నిషాతో తన అమ్మ ఇందిర ఈజీగా కలిసిపోవడంతో సిద్ధార్థ్ చాలా సంతోషంగా ఉన్నాడు.
అమ్మను, ఆమె పక్కనే కూర్చున్న ప్రియురాలు నిషాని, ఇంకా ఆమె కడుపులో పెరుగుతున్న తన బిడ్డను ఒకే చోట కలిసి ఉండడం చూసి అతని మనసు పొంగిపోయింది. అత్తాకోడళ్ల కబుర్లతో కాలం ఇట్టే కరిగిపోయింది. ఇంతలో రూమ్ బయట నుండి ఏదో శబ్దం రావడంతో గదిలో నుండి బయటకు వచ్చాడు సిద్ధార్థ్. అతను 2 అడుగులు కూడా వేయకుండానే చలికి వణుకుతూ కింద ముడుచుకు కూర్చున్న భార్గవి కనిపించింది. రాత్రే భార్గవి గది నుండి వెళ్ళిపోయిన సంగతి సిద్ధార్థకి అప్పుడు గుర్తొచ్చింది. కానీ ఇప్పుడు అక్కడ నేల మీద ఆమె ఎందుకుందో అర్థం కాక ఆగిపోయి భార్గవి అని అప్రయత్నంగా పిలిచాడు సిద్ధార్థ్. ఆలోచన సుడిగుండంలో కొట్టుకుపోతూ శూన్యంలోకి చూస్తున్న భార్గవి చప్పున తల తిప్పి సిద్ధార్థిని చూసింది. సర్వస్వం కోల్పోయిన దానిలా ఒక్క పూటలోనే ముఖమంతా వాడిపోయి పిచ్చిదానిలా వెర్రిచూపులు చూస్తున్న భార్గవిని చూడగానే అతని మనస్సు చలించింది. ఒక్కసారిగా ఆమె తన మీద కురిపించే ప్రేమ గుర్తొచ్చింది. కంటికి కనిపించని పాసం ఏదో అతని ముందరి కాళ్ళకి బంధంగా అడ్డుపడింది. ఆ క్షణం ఒక్కసారి భార్గవిని పరిశీలనగా చూశాడు సిద్ధార్థ్. కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి రాత్రంతా నిద్ర లేనట్టు, ఒంట్లో ఓపిక లేనట్టు, కళ్ళు లోపలికి పీక్కుపోయినట్టు నీరసంగా ఉంది. ఆమె కళ్ళల్లో చెప్పలేని బాధ కనిపించింది సిద్ధార్థికి. భార్గవి రాత్రి నుంచి గది బయటే ఉందా? మరిందాక లోపలికొచ్చినప్పుడు అమ్మకి భార్గవి కనిపించలేదా? భార్గవి గురించి అమ్మ ఏం మాట్లాడలేదేంటి అనుకుంటూ సిద్ధార్థ్ నెమ్మదిగా ఆమెను లేవదీయడానికి చెయ్యి అందించాడు. భార్గవికి ఆమె చేతిని పట్టుకోవాలి అనిపించలేదు. రెండు చేతులతో తనని తాను గట్టిగా చుట్టుకొని అతన్ని రెప్ప వేయకుండా చూసింది భార్గవి. భార్గవి అలా సూటిగా చూస్తుంటే ఆమె కళ్ళల్లోకి చూడలేక ముఖం పక్కకు తిప్పుకున్నాడు సిద్ధార్థ్. కానీ ఒక్కసారిగా అతని ఆలోచనలు భార్గవిని తన పరిచయాన్ని, ప్రేమను గుర్తు చేసుకుంటూ మనసు గతానికి పరుగులు తీసింది. కాలేజ్ ఫైనల్ ఇయర్కి కొత్తగా వచ్చిన రోజులివి. సిద్ధార్థ్కి ఫ్రెండ్స్తో సరదాగా గడపడం తప్ప ఒక్క గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు. అలాంటి టైంలో అతని అటెన్షన్ మొత్తం గ్రాప్ చేయడానికి సెకండ్ ఇయర్లో కొత్తగా ఒక అమ్మాయి కనిపించింది. వేరే కాలేజ్ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన అమ్మాయి పేరు తెలుసుకోవడానికి అతనికి వారం రోజులు పట్టింది. ఆమె మరెవరో కాదు, భార్గవి. ఆమెను ఫస్ట్ టైం చూసిన క్షణం నుండే ఆమెను ఇంప్రెస్ చేసే పనిలో పడ్డాడు సిద్ధార్థ్. అసలే చాలా సైలెంట్గా ఉండే భార్గవి అతని నుండి తప్పించుకోవడానికి చాలా తంటాలు పడేది. సుమారు 10 నెలలు అతను ఆమె వెంట పడడం, ఆమె దృష్టిలో పడడానికి చేతనైనన్ని పనులు చేస్తూ ఉండడం.
అన్నీ గమనిస్తూనే ఉంది భార్గవి. ఆమెను కూడా అతను అలా చేస్తుంటే మనసులో ఎక్కడో మూల అతను చేస్తున్న పనుల మీద ఆసక్తి, అతని పట్ల ఇష్టం కలసాగాయి. రోజులు అలా జరుగుతుండగా ఆ రోజు సిద్ధార్థ్ బర్త్డే కావడంతో తన ఫ్రెండ్స్కి గ్రాండ్గా పార్టీ ఇస్తున్నాడు. అందరూ పార్టీ హడావిడిలో ఉంటే ఎవరో సిద్ధార్థ్ కోసం ఎవరో గిఫ్ట్ పంపించారు. ఊరు పేరు లేకుండా కేక్ బాక్సులో ఉన్న బాక్సును చూసి అతని ఫ్రెండ్స్ రకరకాలుగా కామెంట్స్ చేసి నవ్వుకున్నారు. అయినా కూడా ఏముందోనని ఆతృతగా తెరిచాడు సిద్ధార్థ్. దానిలో తనకిష్టమైన ఫ్లేవర్ కేక్ అందంగా డెకరేట్ చేయబడి ఉంది. దానిని బయటకు తీయగానే పక్కనే ఇంకో చిన్న గిఫ్ట్ కనిపించింది. ఆశ్చర్యపోతూ ఓపెన్ చేశాడు. అందమైన కపుల్ వాచ్ ఉంది అందులోని. అతని చేతికి అప్పుడున్న వాచ్తో పోలిస్తే అది పెద్ద ఖరీదైందేమీ కాదు. కానీ సిద్ధార్థ్కి బాగా నచ్చింది. అందులోనే గ్రీటింగ్ కార్డ్ అటాచ్ చేసి ఉండడంతో తీసి చూశాడు. జస్ట్ గ్రీటింగ్ కార్డ్ కాదది, తన ఫోటోలన్నీ కలిపి ప్రత్యేకంగా తయారు చేసిన విశేష్ కార్డ్. దానిలోని ఫోటోలను గమనించాడు సిద్ధార్థ్. అవి తను తీయించుకున్న ఫోటోలు కావు. ఎవరో తనకే తెలియకుండా వెనకే ఫాలో అవుతూ రకరకాల సందర్భాలలో తీసినవి. అవి తీసిన వాళ్ళు మనసు పెట్టి తీశారని వాటిల్లోని యూనిక్ నేచర్ స్పష్టంగా తెలుస్తుంది. ఇదంతా ఎవరు చేశారా అని క్యూరియాసిటీ అతనిలో పెరిగిపోయింది. సిద్ధార్థ్కి ఫ్రెండ్స్ తెచ్చిన గిఫ్ట్లతో పోల్చుకుంటే అవి విలువైనవి కాకపోవడంతో ఫ్రెండ్స్ వాటిని చూసి వెక్కిరించారు. కానీ సిద్ధార్థ్ పట్టించుకోకుండా సింపుల్గా ఉన్న ఒక గ్రీటింగ్ కార్డ్ని ఓపెన్ చేశాడు. డియర్ సిద్ధార్థ్, నువ్వంటే నాకు కూడా ఇష్టమే. నీలాగానే నేను కూడా నిన్ను ప్రతిరోజు ఫాలో అవుతున్నా. కనీసం నీ వెనక ఒక అమ్మాయి ఉంటుందని గమనిస్తేనే కదా. ఎప్పుడూ నేనేం చేస్తుంటానా, ఎక్కడికి వెళ్తున్నానా అని నా ఫ్రెండ్స్కి కాల్ చేసి అడిగి నన్ను ఫాలో అవ్వడమే కానీ నువ్వు నా మీద చూపించే ప్రేమను నేను ఎప్పుడో కరిగిపోయానని, నా మనసు నీ సొంతం అయిందని, నేను కూడా నిన్ను ఫాలో అవుతున్నానని నీకు తెలిస్తేనే కదా ఇక నువ్వు నన్ను కనిపెట్టలేవు అనిపించింది. అందుకే నీ పుట్టినరోజు నేను నీకు ప్రపోజ్ చేస్తున్నాను. I love you so much Siddharth. నువ్వే నా జీవితం, నువ్వే నా సర్వస్వం అన్నట్టు నా గిఫ్ట్ నచ్చిందా? నీ క్వీన్ వాచ్ నా దగ్గరే భద్రంగా ఉంది. నీ గుర్తుగా పుట్టినరోజు శుభాకాంక్షలు సిద్ధార్థ్. ఇట్లు నీ సమాధానం కోసం ఎదురు చూస్తుండే నీ భార్గవి అని ముత్యాల్లాంటి అక్షరాలు కనిపించాయి.
భార్గవి పేరు అక్కడ చదవగానే సిద్ధార్థ్ షాక్లో ఆ లెటర్ వైపు, గిఫ్ట్స్ వైపు మార్చి మార్చి చూస్తుండిపోయాడు. కానీ ఫ్రెండ్స్ మాత్రం అంత సులువుగా వదల్లేదు. భార్గవి నీకు లెటర్ రాసిందా? నిన్ను ఫాలో అయ్యిందా? ఎప్పుడు? నువ్వు తన వెంట పడుతుంటే పట్టించుకొని పిల్ల అలా చేసిందంటే అస్సలు నమ్మం. అవన్నీ ఫేక్. ఎవరో నిన్ను ట్రాప్ చేస్తున్నారు, అలాంటివి నమ్మకూడదు అని వాదించడమే కాక కార్డు వెనుకున్న ఫోన్ నెంబర్కి కాల్ చేసేశారు. సిద్ధార్థ్కి ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా అస్సలు అర్థం కాలేదు. అంతా కొత్తగా చాలా బాగుంది. అటు నుంచి సిద్ధార్థ్ కాల్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న భార్గవి కాల్ లిఫ్ట్ చేసింది. సిద్ధార్థ్ హలో అనకముందే సిద్ధార్థ్ అనే తీయని స్వరం అతని చెవులను తాకింది. ఆ గొంతులోని వినిపిస్తున్న తీయదనం అతని మనసును పాకింది. ఇద్దరి మధ్య కొన్ని నిమిషాలు మౌనంగా దొర్లిపోయాయి. ఇద్దరు బిడియంగా ఉండిపోయారు. కొద్ది రోజుల్లోనే వారి ప్రేమ విషయం ఫ్రెండ్స్కి కూడా అఫీషియల్గా చెప్పేశారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమను పంచుకుంటూ కాలేజ్ పూర్తి చేశారు. సిద్ధార్థికి ప్రతి కష్టంలోనూ నీడగా తోడుండి అతన్ని ప్రోత్సహిస్తూ అతని ఎదుగుదలకు ఎంతో దోహదపడింది. బిజినెస్లో సెట్ అవ్వగానే తల్లిని ఒప్పించి మరీ భార్గవిని పెళ్లి చేసుకున్నాడు సిద్ధార్థ్. 6 నెలల క్రితం వరకు సిద్ధార్థ్ మామూలుగానే ఉన్నాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్గవి పంచే ప్రేమానురాగాలు ఎంతో కష్టపడి నిలబెట్టుకుని అంచెలంచెలుగా ఎదుగుతూ దూసుకుపోతున్న బిజినెస్ ఎలాంటి అవరోధాలు లేకుండా ప్రశాంతంగా సాగిపోతున్న సిద్ధార్థ్ జీవితంలో సడన్ బ్రేక్ వేసింది నిషా. అనుకోని అవంతరంలాగా ఒక యాక్సిడెంట్ కారణంగా నిషా పరిచయం అయింది. ఓ రోజు ఆఫీస్ పని మీద వేగంగా కారు నడుపుతున్న సిద్ధార్థ్ ఎదురుగా వస్తున్న నిషా స్కూటీని గుద్దేశాడు. స్వల్ప గాయాలతో ఆమె బయటపడింది. దీంతో పెద్ద ప్రమాదం తప్పిందని ఇద్దరు ఊపిరి పీల్చుకున్నారు. అలా అతని జీవితంలోకి నిషా ఎంట్రీ ఇచ్చింది. ముందు సానుభూతితో ఏర్పడిన పరిచయం క్రమం క్రమంగా బలపడుతూ వచ్చింది. ఫస్ట్ ఎయిడ్ కోసం ఆసుపత్రికి వెళ్లడం, అక్కడ నిషా ప్రవర్తన, మాటలు సిద్ధార్థిని కట్టిపడేయడంతో మళ్లీ కలుసుకోవాలనుకున్నారు. ఇక అప్పటి నుంచి తరచుగా కలుసుకోవడం మొదలుపెట్టారు. కొన్ని రోజులకి ఇద్దరి మధ్య చనువు పెరుగుతూ ఒకరిని ఒకరు విడిచి ఉండలేని స్థితికి వచ్చేశారు. ఆ దగ్గరతనం, చనువు వారి మధ్య కొత్త సంబంధానికి గట్టి పునాది వేసింది. అతని బాధను పోగొట్టే ఓదార్పుగా నిషా ముఖ్య స్థానంలోకి వచ్చేసింది. నిషా లేని క్షణం శూన్యమని భావించేలా సిద్ధార్థ్ ఆమెకు దగ్గరయ్యాడు. లోకం మరిచి మరీ కొత్త ప్రేమికుల్లా సిద్ధార్థ్ నిషా సంతోషంగా గడిపారు. అదే సమయంలో నిషాతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అనుకున్న సిద్ధార్థ్ భార్గవిని దూరం పెట్టసాగాడు.
బిజినెస్ ట్రిప్పులని, ఆఫీస్ టెన్షన్స్ అని రకరకాల సాకులు చెప్పి అసలు నిజం బయటకు రాకుండా బాగానే జాగ్రత్తలు తీసుకున్నాడు. అలా అని భార్గవిని వదులుకునే ఉద్దేశం ఏమాత్రం కలగలేదు. నిషాని ఎప్పటికీ భార్గవి చూడని రహస్య పేజీలా ఉంచేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు సిద్ధార్థ్. భార్గవి పిల్లలు కావాలని తప్పిస్తుంటే అనుకోని విధంగా నిషా తల్లి కాబోతున్న వార్త అతని చెవిన పడింది. పెళ్లి కాకుండానే తన బిడ్డకు తల్లైన నిషాని కాపాడుకోవడానికి వేరే మార్గం కనిపించలేదు సిద్ధార్థ్కి. నాన్న అని పిలుపు కోసం ఎన్నో ఏళ్లుగా తప్పించిపోతున్న సిద్ధార్థ్కి నిషా ప్రెగ్నెంట్ అని చెప్పకనే అతని లోపల తండ్రితనం ఒక్కసారిగా బయటకు వచ్చింది. పెళ్లి కాకుంటేనే తాను ఆ బిడ్డకి తండ్రి. తనకి బిడ్డ పుట్టబోతుందని తెలిసి సంతోషంతో పిచ్చివాడయ్యాడు. నిషా కడుపులో జీవం పోసుకుంటున్న బిడ్డ మీదున్న ప్రేమ భార్గవిపై ఉన్న ప్రేమను డామినేట్ చేసేసింది. తనకు తన బిడ్డ దక్కాలి, నిషా ప్రాణాలతో ఉండాలి. అందుకు భార్గవిని వదులుకోలేక తప్పదని అర్థమైంది సిద్ధార్థ్కి. స్వార్థంగా ఆలోచించడం మొదలుపెట్టాడు నిషాకు. తన బిడ్డకు న్యాయం జరుగుతుందని భార్గవితో కఠినంగా వ్యవహరించాలని నిశ్చయించుకున్నాడు. అతని ఆలోచనలలో సాగుతుంటే భార్గవి ఆలోచనలు మరోలా ఉన్నాయి. తను ప్రెగ్నెంట్ అన్న మాట చెప్పడానికి ఇదే సరైన సమయం అనుకుంది భార్గవి. ముందు రోజు తన డాక్టర్ దగ్గరికి వెళ్ళిన విషయం చెప్పాలని నిర్ణయించుకుంది. పిల్లల కోసమే అతను తప్పు చేయాలనుకుంటే ఇప్పుడు నేను తల్లిని కాబోతున్నానని తెలిస్తే సిద్ధార్థ నన్ను దూరం చేసుకోవాలన్న ఆలోచనను పూర్తిగా నెట్టేయచ్చు అనుకుంటూ సంశయంగా సిద్ధార్థ కళ్ళలోకి చూసింది భార్గవి. అతను కూడా తన వైపే చూస్తుండడంతో సిద్ధార్థ, 2 రోజులుగా నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదే నేను డాక్టర్ని కలిశాను సిద్ధార్థ్. మనం అతి త్వరలోనే పేరెంట్స్ అవుతాం అని సందేహంగా అతని కళ్ళలోకి చూసింది భార్గవి. ఆ మాట చెప్పేటప్పుడు ఆమె ముఖంలో కనిపిస్తున్న సంతోషం చూసి తడబడ్డాడు సిద్ధార్థ్. కానీ వెంటనే తేరుకొని తనలో కలుగుతున్న అర్థం కాని ఫీలింగ్ని ముఖంలో కనిపించకుండా దాచేశాడు. సిద్ధార్థ్ ఎలా రియాక్ట్ అవుతాడా అనే ఆతృతతో భార్గవి కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ అతనిలో కలవరపాటు కలిగించింది. ఈ మాట వినడానికి ఇంతకు ముందు ఎంతో ఎదురు చూశాడు. తీరా వినే టైంకి పరిస్థితులు మారిపోయాయి. ఆ శుభవార్తని మనస్ఫూర్తిగా ఆస్వాదించలేకపోతున్నాడు. కరెక్ట్గా చెప్పాలంటే అతను అది శుభవార్త అని కూడా అనుకోవడం లేదు. తన నుండి దూరం కాకుండా ఉండడానికి భార్గవి ఇలా అతనిలో ఆశలు కలిగించాలని చూస్తుందని భావించాడు సిద్ధార్థ్. అతను సైలెంట్గా తన వైపే చూస్తుంటే అతని మౌనాన్ని మరోలా అర్థం చేసుకుంది భార్గవి. ఈ గుడ్ న్యూస్ వినగానే ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు కదా నీకు?
ఫస్ట్ వినగానే నేను కూడా నీలాగే ఫీల్ అయ్యాను తెలుసా? అసలు ఆనందంతో మాటలు రాలేదు. నీకు వెంటనే చెప్పాలని కాల్ చేశాను, కానీ నువ్వు నా కాల్స్ లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత చెప్పే అవకాశమే రాలేదు అంటున్న భార్గవి గొంతులోని బాధ సిద్ధార్థిని కదిలించింది. వెంటనే దీపావళి రోజు సాయంత్రం భార్గవి కంటిన్యూగా కాల్ చేయడం సిద్ధార్థికి జ్ఞాపకం వచ్చింది. ఓ, నాతో ఈ విషయం చెప్పడానికే నాకు అన్నిసార్లు కాల్ చేసిందా? నిజంగా తను ప్రెగ్నెంట్ అయ్యిందా, లేదంటే ఇప్పుడు నిషా ప్రెగ్నెంట్ అని చెప్పానని నాతో ఇలా చెప్తుందా అని కొంచెం జాలి, కొంచెం అసహనంతో భార్గవి వైపు చూస్తూ నిలబడ్డాడు సిద్ధార్థ్. వెంటనే భార్గవి మెల్లగా అతని చేయి పట్టుకుని పైకి లేచి నిలబడి తలెత్తి సిద్ధార్థ్ని సంశయంగా చూసి, సిద్ధార్థ్ ఏంటి మాట్లాడవు? నువ్వు కూడా ఈ న్యూస్ కోసం ఎంతగానో వెయిట్ చేసావు కదా, ఇప్పుడు నువ్వు సంతోషంగానే ఉన్నావా? బెదురుతున్న కళ్ళతో నెమ్మదిగా అడిగింది. సిద్ధార్థకి ఏం మాట్లాడాలో ఒక్క క్షణం అర్థం కాలేదు. భార్గవి మీద అతని మనసులో ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు అతనికి తెలీదు, కానీ నిషా కడుపులో ఉన్న బిడ్డ మీద మాత్రం చెప్పలేనంత ప్రేమ పెంచేసుకొని ఒక్క క్షణం జాలిగా భార్గవిని చూశాడు. నువ్వొక జీవితకాలం లేటు చేసావు భార్గవి, ఇప్పుడు నీకు పిల్లలు పుట్టినా ఏం ఉపయోగం అన్నట్టుంది అతని ధోరణి. 3 సంవత్సరాల వైవాహిక జీవితం, అంతకు ముందు మరో సంవత్సరం ప్రేమ, మరో 3 సంవత్సరాల ప్రేమ జీవితం, మొత్తంగా ఈ 6 సంవత్సరాల్లో సిద్ధార్థ్ హావభావాలను గమనించడంలో ఎక్స్పర్ట్ అయ్యింది భార్గవి. ఇప్పుడు కూడా అతని చూపుకి అర్థం ఇట్టే గ్రహించినట్టు అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, కానీ మీకు పెళ్ళే కాలేదు కదా సిద్ధార్థ్ అని నిషాని ఉద్దేశించి ప్రశ్నించింది. సమాధానం ఇవ్వలేక ముఖం తిప్పుకున్నాడు. సిద్ధార్థ్ ఇలా చూడు అంటూ అతన్ని తన వైపు తిప్పుకొని, మనకిప్పుడు బిడ్డ పుట్టబోతున్నాడని తెలిసింది కదా, ఇక ఆ బిడ్డ అవసరం ఏముంది సిద్ధార్థ్? ఇకపై నువ్వు నేను మన బిడ్డ సంతోషంగా ఉందాం. కళ్ళ నిండా ఆతృత, గొంతు నిండా ఆశను నింపుకొని ఆశగా అడిగింది భార్గవి. తన భర్త పరాయి ఆడదాని మోజులో పడ్డాడు అని తెలిసినప్పటికీ కూడా పుట్టుకతోనే మది నిండా భారతీయత నింపుకున్న భార్గవి ఇప్పటికీ కూడా తన భర్త నుండి విడిపోకుండా ఉండడానికి సాధ్యమైనంత మార్గాలు వెతికే పనిలో భాగంగా అలా మాట్లాడింది. కానీ భార్గవి మాటలకు కొరడాతో చల్లును కొట్టినట్టు ఉలిక్కిపడి చూశాడు సిద్ధార్థ్.
బిడ్డను దూరం చేసుకుని బ్రతకలేను అన్న నిషా మాటలు గుర్తుకు రాగానే సిద్ధార్థలో మార్పు మొదలైంది. కళ్ళల్లో ఎర్రని జీరాలు వేగంగా వచ్చి చేరాయి. భార్గవిని చుట్టుకున్న చెయ్యి కోపంతో ఇంకా గట్టిగా బిగుసుకుంది. సిద్ధార్థ దవడలు గట్టిగా బిగించి భార్గవిని కాల్చేసేలా చూస్తూ, ఏమన్నావ్? ఆ బిడ్డ అవసరం ఏముందనన్నా? అంటే నువ్వు నా బిడ్డని అబార్షన్ చేయించుకుంటున్నావా? సారీ, చేయించమంటున్నావా అని అడుగుతుంటే కోపంతో అతని ముక్కుపుటాలు అదిరాయి. ఆ మాటకు బిత్తరపోయింది భార్గవి. ఆ బిడ్డ అవసరం లేదన్నది కేవలం తమ మధ్యకు వచ్చిన నిషాని పంపించేయమన్న అర్థంలో తప్ప ఆ బిడ్డని ఉద్దేశం ఏమాత్రం లేదు భార్గవికి. సిద్ధార్థ్ తనని అపార్థం చేసుకున్నాడని అర్థమైన భార్గవి కంగారుగా చూసింది. సంజాయిషి ఇవ్వాలని ప్రయత్నించింది. లేదు సిద్ధార్థ్, నేను అలా అనలేదు, నా ఉద్దేశం కేవలం అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్న భార్గవికి ఆ అవకాశాన్ని ఇవ్వకుండా మధ్యలోనే ఆపేశాడు సిద్ధార్థ్. హా చెప్పు, ఏంటి నీ ఉద్దేశం అని గొంతు పెంచి మరింత గట్టిగా అడిగాడు. కోపంతో అతని కళ్ళు రక్తం పేరుకున్నట్టు ఎర్రగా మారిపోయాయి. సిద్ధార్థ్ గొంతులోని కరుకుదనానికి ఇంకాస్త బెదిరిపోయింది భార్గవి. సిద్ధార్థ్ కళ్ళెర్ర చేయడం చూసి భార్గవి గొంతులో నుండి మాట బయటకు రావట్లేదు. నువ్వు అనవసరం అంటుంది నా బిడ్డను భార్గవి, నా రక్తాన్ని, నా వారసుడిని చంపమంటున్నావు. ఆ మాట అనడానికి నీకెలా మనసొచ్చింది? నువ్వు తల్లివి కావాలని బిడ్డని కడుపులో మొయ్యాలనే కదా తప్పిస్తున్నావు. నువ్విలా మాట్లాడతావని నేను అస్సలు ఊహించలేదు, ఛీ అంటూ అసహ్యంగా చూశాడు. అలా మాట్లాడకు సిద్ధార్థ్, నాకు పిల్లలు పుట్టకపోయినా బిడ్డ విలువ తెలుసు. కడుపులో బిడ్డను మోయాలని పిచ్చిదానిలా ఆరాటపడే నేను ఆ అనురాగాన్ని అర్థం చేసుకోవాలని ఎలా అనుకున్నావు? నేను నీ జీవితంలోకి నిన్న మొన్న వచ్చిన పాసింగ్ క్లౌడ్ని కాదు కదా సిద్ధార్థ్. ఇన్నేళ్లుగా నాతో కాపురం చేస్తూ నన్ను అర్థం చేసుకుంది ఇదేనా అని బాధగా అడిగింది భార్గవి. ఆమె మనసులో బాధ, కోపం కలగలిపి గుండెలో లావా పొంగుతున్నట్టు ఉంది. అయినా సరే అతన్ని ఏదో కళ్ళు మూసుకుపోయి తప్పు చేస్తున్నాడు కదా అని భర్తను వదల్లేక చివరి ప్రయత్నంగా అతనితో గట్టిగా మాట్లాడాలని నిశ్చయించుకుంది భార్గవి. ఆమె అంత మాట్లాడుతున్నా కూడా కోపాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఆమెను సూటిగా చూస్తూ నిలబడ్డాడు సిద్ధార్థ్. పక్కనే ఉన్న నిషా, ఇందిర మాత్రం ఏం జరుగుతుందో అన్నట్టు ఉత్కంఠంగా చూస్తున్నారు తప్ప మధ్యలో కల్పించుకునే ప్రయత్నం చేయలేదు. కానీ మీకు ఇంకా పెళ్లి కాలేదు కదా అని నిషా గురించి భార్గవి మాట్లాడుతున్నప్పుడు మాత్రం నిషా కళ్ళలో కనిపించిన అసూయ, ద్వేషపు చారలు అప్పుడున్న పరిస్థితుల్లో ఎవరూ గమనించలేకపోయారు.
బిడ్డ కోసమే కదా సిద్ధార్థ్ నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నది. పెళ్ళైన మనిద్దరికీ పిల్లలు పుడుతున్నప్పుడు ఇంకా బిడ్డ అవసరం ఏముంది? జరిగిన నష్టాన్ని ఎలానూ పూడ్చలేం కానీ నష్టపరిహారంగా ఆ అమ్మాయికి బ్రతకగలిగినంత ఇచ్చి పంపిస్తే తన బిడ్డతో వెళ్ళిపోతుంది, మనం కలిసుందాం అనే ఉద్దేశంతోనే అలా అన్నాను. నువ్వు నా మాటలు పూర్తిగా వినకుండానే అపార్థం చేసుకున్నావు అని ఒక క్షణం ఆగి కళ్ళు తుడుచుకొని, నువ్వన్నది కూడా నిజమే సిద్ధార్థ్. ఆ బిడ్డ నీ రక్తం, నీకు పుట్టబోతున్న మొదటి బిడ్డ. నువ్వు బాధపడడంలో, కోపం చూపించడంలో అర్థం ఉంది. నేను దానికి బాధపడను. నీకు ఆ బిడ్డే కావాలంటే మనమే దత్తత తీసుకుందాం సిద్ధార్థ్. మనిద్దరి బిడ్డగా పెంచుకుందాం. నాకెప్పటికీ పిల్లలు పుట్టలేరని అనుకుంటున్నాను సిద్ధార్థ్. తనలోనే నా బిడ్డను చూసుకుంటూ ప్రేమగా పెంచుకుంటాను. అంతేకాని నీ నుంచి నన్ను వేరు చేయొద్దు సిద్ధార్థ్. మన ప్రేమను చంపేయకు అని స్థిరంగా చెప్పింది భార్గవి. తన మీదున్న పిచ్చి ప్రేమతో మాతృత్వాన్ని కూడా వదులుకోవడానికి రెడీ అయిన భార్గవిని మరోసారి పరిశీలనగా చూశాడు సిద్ధార్థ్. మరి ఆ తర్వాత సిద్ధార్థ నిర్ణయం ఏంటి? భార్గవిని దగ్గర తీసుకుంటాడా, నిషాని దూరం పంపిస్తాడా అనేది ఇక ఈరోజు నైట్ 8 o'clock ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.